నా పేరు నాగరాజ్ అండి. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి స్వాగతం చెబుతూ, మా విశ్వశ్రీ ఆర్ట్స్ బ్యానర్పై అందమైన మాయ చిత్రాన్ని స్టార్ట్ చేసి ట్వంటీ డేస్ ఫారెస్ట్లో షూట్ చేసామండి. టెన్ డేస్ హైదరాబాద్లో షూట్ జరిగింది. మిగతా టెన్ డేస్ హైదరాబాద్లో ఉంది. టాకీ పార్ట్ పూర్తి చేసుకున్నాం. అలాగే ఎడిటింగ్ కూడా రీసెంట్గానే స్టార్ట్ అయింది. తర్వాత త్వరలోనే ఈ ఈ మంత్ ఈ నెల చివరి చివరిలో ఆడియో రిలీజ్ చేసి త్వరలోనే సినిమాని మీ ముందుకు రావ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో మీడియా మిత్రుల మీడియా మిత్రుల సహకారం కావాలని కోరుకుంటూ, అలాగే ఈ చిత్ర విషయానికి వస్తే మొదట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా వెన్నంటే ఉండి ముందుకు నడిపించిన శ్రీ వాణి రంగనాథ్ గారికి మరియు రైటర్ శ్రీ పోలూరు గటికాచలం గారికి అండ్ కెమెరామెన్ పిఎస్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Vishwasri arts electronics media, paper media అందరికీ నమస్కారం. అయితే విశ్వశ్రీ ఆర్ట్స్ వన్ రే మోషన్ స్టూడియోలో కొట్టే నాగరాజు గారు ఫ్రెండ్, మేము ఒక సిక్స్ ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. అయితే మేము ఇండస్ట్రీలో ఒక కొత్తది ఒక హర్రర్ సబ్జెక్ట్ చేయాలని ప్లాన్ చేసాం. ఇప్పుడు వచ్చిన ప్రతి హర్రర్ సినిమా కంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి బాగా కష్టపడి ప్లాన్ చేసాం. అయితే దీనికి లైన్ మన దినకరన్ చెప్పాడు. చెప్పినప్పుడు మన కొట్టే నాగరాజు గారు ఒకసారి లైన్ వినిపించారు నాకు.